Hello friends, welcome back to our channel. మన తెలుగు రాష్ట్రాలైన విజయవాడ, విశాఖపట్నం, హైదరాబాద్లో ఈరోజు బంగారం ధరలు ఎలా ఉన్నాయో క్లియర్గా ఈ వీడియో ద్వారా మనం తెలుసుకుందాం. ఫ్రెండ్స్, మాదొక చిన్న రిక్వెస్ట్, ఎవరైతే మా ఛానల్ని ఫస్ట్ సారి చూస్తున్నారో ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడు మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తాయి. ఓకే ఫ్రెండ్స్, ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈరోజు బంగారం వెండి ధర ఎంత ఉందో తెలుసుకుందాం. ఫ్రెండ్స్, నేడు బంగారం కొనుగోలు చేయాలనుకున్న వారికి బ్యాడ్ న్యూస్ అనే చెప్పవచ్చండి. నేడు తాజాగా మళ్ళీ పెరిగిన బంగారం ధర, స్థిరంగా ఉన్న వెండి ధర. ఇక ఈరోజు ప్రజెంట్ మార్కెట్ బంగారం ధర అయితే 22 క్యారెట్ల గ్రాము బంగారం ధరకు 30 రూపాయలు పెరుగుదల నమోదు చేసుకుని 7,145 రూపాయలకు ఈరోజు మార్కెట్లో సేల్ అవుతుంది. 22 క్యారెట్ల 8 గ్రాముల సవరు బంగారం ధరకు 240 రూపాయలు పెరుగుదల నమోదు చేసుకుని 57,160 రూపాయలకు ఈరోజు మార్కెట్లో సేల్ అవుతుంది. 22 క్యారెట్ల 10 గ్రాముల తులం బంగారం ధరకు 300 రూపాయలు పెరుగుదల నమోదు చేసుకుని 71,450 రూపాయలకు ఈరోజు మార్కెట్లో సేల్ అవుతుంది. 24 క్యారెట్ల స్వచ్ఛమైన బిస్కెట్ బంగారం ధర గ్రాముకు 33 రూపాయలు పెరుగుదల నమోదు చేసుకుని 7,795 రూపాయలకు ఈరోజు మార్కెట్లో సేల్ అవుతుంది. 24 క్యారెట్ల 10 గ్రాముల తులం బంగారం ధరకు 330 రూపాయలు పెరుగుదల నమోదు చేసుకుని 77,950 రూపాయలకు ఈరోజు మార్కెట్లో సేల్ అవుతుంది. 24 క్యారెట్ల 8 గ్రాముల సవరు బంగారం ధరకు 264 రూపాయలు పెరుగుదల నమోదు చేసుకుని 62,360 రూపాయలకు ఈరోజు మార్కెట్లో సేల్ అవుతుంది. 18 క్యారెట్ల గ్రాము బంగారం ధరకు 24 రూపాయలు పెరుగుదల నమోదు చేసుకుని 5,846 రూపాయలకు ఈరోజు మార్కెట్లో సేల్ అవుతుంది. 18 క్యారెట్ల 8 గ్రాముల సవరు బంగారం ధరకు 192 రూపాయలు పెరుగుదల నమోదు చేసుకుని 46,768 రూపాయలకు ఈరోజు మార్కెట్లో సేల్ అవుతుంది. 18 క్యారెట్ల 10 గ్రాముల తులం బంగారం ధరకు 240 రూపాయలు పెరుగుదల నమోదు చేసుకుని 58,460 రూపాయలకు ఈరోజు మార్కెట్లో సేల్ అవుతుంది. ఇకపోతే ఈరోజు మార్కెట్లో వెండి ధర అయితే కేజీ వెండి ధర 1,01,000 రూపాయలకు ఈరోజు మార్కెట్లో సేల్ అవుతుంది. 10 గ్రాముల తులం వెండి ధర అయితే 1,010 రూపాయలకు ఈరోజు మార్కెట్లో సేల్ అవుతుంది. ఇవి ఫ్రెండ్స్ ఈరోజు బంగారం మరియు వెండి ధరలు. మరొక వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Thank you for watching.